మన ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు ఈ ఆది ఖండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం చదువుకుందాము ఇస్సాకు యాకోబును పిలిపించి నీవు కనాను కుమార్తెలలో యవతను వివాహం చేసుకునకూడదు నీవు లేచి పద్ధనరాములో నీ తల్లికి తండ్రి అయిన బెతుయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడకు లాభాను కుమార్తెలలో ఒకదానిని వివాహం చేసుకొనుమని అతనికి ఆజ్ఞాపించి సర్వశక్తిగల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనములగునట్లు నీకు సంతానాభివృద్ధి కలుగజేసి నిన్ను విస్తరింపజేసి నీవు పరవాసివైన దేశమును అనగా దేవుడు అబ్రహామునకిచ్చిన దేశమును నీవు స్వాస్యంగా చేసుకున్నట్లు ఆయన నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదమును గాక అని అతని దీవించి యాకోబును పంపివేశాను అతడు సిరియా సిరియావాడగు బెతుయేలు కుమారుడును యాకోబు ఏసావుల తల్లియగు రిప్కా సహోదరుడునైనా లాబాను నద్దకు వెళ్ళెను ఇస్సాకు యాకోబును దీవించి పద్ధనరాములో పెండ్లి చేసుకుని వచ్చటకై అతని అక్కడికి పంపిననియు అతని దీవించినప్పుడు నీవు కణాను దేశపు కుమార్తెలలో ఎవరిని పెండ్లి చేసుకునవద్దని అతనికి ఆజ్ఞాపించననియు యాకోబు తన తల్లిదండ్రుల మాట విని పద్ధనరామునకు వెళ్ళిపోయినని ఏసావు తెలుసుకునినప్పుడు ఇదిగాక కనాను కుమార్తెలు తన తండ్రి అయిన ఇస్సాకునకు ఇష్ రాన్ కారని యేసావునకు తెలిసినప్పుడు ఏసావు ఇష్మాయిల నొద్దకు వెళ్ళి తనకున్న భార్యలుగాక అబ్రహాం కుమారుడైన ఇష్మాయిలు కుమార్తెయు నెబాయోతు సహోదర్యునైన మహలతును కూడా పెళ్లి చేసుకొనేను యాకోబు బైర్షా నుండి బయలుదేరి హారాను వైపు వెళ్ళుచు ఒక చోట చేరి ప్రొద్దు నందున అక్కడ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్ళలో ఒకటి తీసుకొని తనకు తలగడగా చేసుకొని అక్కడ పండుకొనేను అప్పుడతడు ఒక కలక నేను అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలుపబడి ఉండెను దాని కొన్న ఆకాశమునంటెను దాని మీద దేవుని దూతలు ఎక్కుచు దిగుచు నుండిరి మరియు ఎహోవా దానికి పైగా నిలిచి నేను నీ తండ్రి అయిన అబ్రహాం దేవుడను ఇస్సాకు దేవుడైన యహోవాను నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చదను నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె నగును నీవు పడమటి తట్టును తూర్పు తట్టును ఉత్తరపు తట్టును దక్షిణపు తట్టును వ్యాపించదవు భూమి యొక్క వంశములన్నీ నీ మూలంగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరల రప్పించదను నేను నీతో చెప్పినది నెరవేర్చి వరకు నిన్ను విడువనని చెప్పగా యాకోబు నిద్ర తెలిసి నిశ్యామగా యహవై స్థలమందున్నాడు ఉన్నాడు అది నాకు తెలియకపోయాననుకొని భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు పరలోకపు గవిని ఇదే అనుకొనేను తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకుని రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను మరియు అతడు అస్థలమునకు బేతేలను పేరు పెట్టాను అయితే మొదట ఆ ఊరి పేరు లూజు అప్పుడు యాకోబు నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకున్నటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యహోవా నాకు దేవుడైయుండును మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరం మరియు నీవు నాకు ఇచ్చి యావత్తులో పదివ వంతు నిశ్చయముగా నీకు చెల్లించదనని మ్రొక్కుకొనెను కొద్ది మాటలు దేవుడు మన వెనుకడిలో దీవించి ఆశీర్వదించిన గాక హామీని